దేశంలో కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన లేబర్ కోడ్ల సవరణ, ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ బుధవారం అన్ని కార్మిక సంఘాలు ఇచ్చిన ఒక్కరోజు సార్వత్రిక సమ్మె సింగరేణిలో విజయవంతమైంది. సింగరేణి వ్యాప్తంగా ఇరవై రెండు ఓసీపీలు, ఇరవై భూగర్భ గనులు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న నలభై రెండు వేల మంది ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలను తీవ్రంగా వ్యతిరేకించారు. కార్మిక వర్గానికి, ప్రభుత్వ రంగ, ప్రైవేటు పరిశ్రమల కార్మికులు, ఉద్యోగులకు కొత్తగా తీసుకొచ్చిన నాలుగు కోడ్ల చట్టాలతో తీవ్ర అన్యాయం తలపెట్టడమే కాకుండా కార్మికులకు, కార్మిక సంఘాల హక్కులను హరించుకుపోయే నల్ల చట్టాలపై సమ్మె చేసి నిరసన తెలిపారు. సింగరేణి వ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు, ప్రాంతీయ కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడి సమ్మె పిలుపునిచ్చి కార్మిక వర్గాన్ని ఏకతాటిపైకి తీసుకువచ్చి సమ్మెను విజయవంతం చేయడంలో సఫలీకృతం అయ్యారు. సమ్మె విచ్ఛిన్నానికి యాజమాన్యం అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కార్మికులు స్వచ్ఛందంగా గనులు, ఓసీపీలు, డిపార్ట్మెంట్లకు వెళ్లకుండా సమ్మెకు దూరంగా ఉన్నారు. సమ్మెతో సింగరేణి సంస్థకు సుమారు డెబ్బై ఎనిమిది కోట్ల ఉత్పత్తి నష్టంతో పాటు కార్మికులు పదమూడు కోట్ల వేతనాలు కోల్పోయారు. బొగ్గు ఉత్పత్తి ఒకటి పాయింట్ తొంభై రెండు లక్షల టన్నులకు విఘాతం కలిగింది. శ్రీరాంపూర్లో ఇరవై రెండు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగింది. సింగరేణి వ్యాప్తంగా గనులు, ఓసీపీల్లో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. సమ్మె సందర్భంగా గనులు నిర్మానుష్యంగా మారి మూగబోయాయి. గనులు, ఓసీపీల వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. విప్లవ కార్మిక సంఘాల జేఏసీ నాయకులు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా శ్రీరాంపూర్ ఏరియాలోని అన్ని గనుల్లో పర్యటించిన అనంతరం సిసిసి కారణాల వద్ద రాస్తారోకో చేపట్టారు. ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, హెచ్ఎంఎస్ కేంద్ర కమిటీ నాయకులు తిప్పారపు సారయ్య, బ్రాంచ్ ఉపాధ్యక్షులు అనిల్ రెడ్డి, సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకులు సమ్ము రాజయ్య తదితర నాయకులు పాల్గొని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ నాయకులు పోనుగంటి అశోక్, మీస కుమరయ్య, గుల్ల సత్యనారాయణ, ఏఐఎఫ్టియు నాయకులు పోషమ్మలు తదితరులు పాల్గొన్నారు.
పాత పద్ధతిలో లేబర్ కోడ్లను వెంటనే, బీజేపీ ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, కోడ్లను వెంటనే, ఎనిమిది గంటల పని దినాన్ని వెంటనే. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా క్రోడీకరించి దేశంలోని యాభై కోట్ల మంది సంఘటిత అసంఘటిత కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి నష్టం చేసింది. అందుకోసమనే ప్రధానంగా ఈ నాలుగు కోడ్లలో వేజ్ కోడ్లో నాలుగు వేజ్ కోడ్లలో ఒక నాలుగు కోడ్లను, ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్లో తొమ్మిది కోడ్లను, అదే రకంగా occupational safety and health working condition పేరు మీద పదమూడు కోడ్లను, సోషల్ సెక్యూరిటీ పేరు మీద నాలుగు కోడ్లను, మొత్తం ఇరవై తొమ్మిది కోడ్లను బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి పాత పద్ధతిలోనే కార్మిక చట్టాలను కొనసాగించాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వానికి హెచ్ఎంఎస్తో సహా ఐక్య కార్మిక సంఘాల కూటమి తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ ఆపాలని, కార్మిక వర్గానికి ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అదేవిధంగా స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్లతో ప్రధానంగా నాలుగు లేబర్ల కోడ్ల రద్దుకై ఈరోజు దేశవ్యాప్తంగా బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు ఇవాళ సమ్మె చేస్తూ ఉన్నాయి. కార్మిక వర్గం సమ్మెలో పాల్గొంటుంది. సింగరేణిలో కూడా కార్మిక వర్గం సమ్మెలో పాల్గొంటుంది. పాల్గొంటున్నటువంటి కార్మిక వర్గానికి ఐక్యవేదిక తరపున, ఐఎఫ్టీ తరపున అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా బీజేపీ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసుకోకపోతే ఇది కేవలం ఇవాళ నిరసన సమ్మె మాత్రమే. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ విధానాలను వివిధ రాష్ట్రాల్లో ఇప్పటికే అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో కూడా పది గంటల పనిదినానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ జీవో తీసుకొచ్చింది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మొత్తం కూడా పన్నెండు గంటలు పద్నాలుగు గంటల పని పనిదినం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది అమలు కోసం. నాలుగు లేబర్ కోడ్లు అమలు చేస్తే భవిష్యత్తులో కార్మిక వర్గం నిరవధిక సమ్మెలు కూడా చేయడానికి వెనకాడదని, కనుక ప్రభుత్వం ఎప్పటికైనా వీటిని వెనక్కి నాలుగు లేబర్ కోడ్లని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.